Godavari electrical workers trade union ఆధ్వర్యంలో శుక్రవారం ఉదయం జనరల్ బాడీ సమావేశం స్థానిక విక్రమ్ హాల్ నందు నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మన్య నవీన్ ఎలక్ట్రికల్స్ అధినేత మన్య నవీన్ విచ్చేసి యూనియన్ రేట్లు ముద్రించిన పోస్టర్లను మరియు పాంప్లెంట్స్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మన్య నవీన్ మాట్లాడుతూ ప్రతి ఎలక్ట్రీషియన్ యూనియన్కు కట్టుబడి ఉండి రేట్ల విషయంలో, నియమ నిబంధనల విషయంలోనూ సహకరించవలసిందిగా ప్రతి ఎలక్ట్రీషియన్కు తెలియజేశారు. ఈ సమావేశంలో ప్రెసిడెంట్ బొజ్జ రామకృష్ణ మాట్లాడుతూ ప్రతి నెల 4వ తేదీన ఎలక్ట్రికల్ పనులకు సెలవు రోజుగా ప్రకటించడమైనదని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గౌరవ సలహాదారులు కాకి రవిబాబు, సెక్రటరీ ఆసపు శ్రీనివాస్ బుజ్జి, ట్రెజరర్ సుదర్శన్ షణ్ముఖం, మాజీ treasurer Saravakota Lakshmanarao, standing committee chairman Amudalapalli Kameswararao, committee మెంబర్లు చల్లా వరప్రసాద్, నిమ్మలపూడి రవివర్మ, ఉత్తరాల సోమేశ్వరరావు, ఊర్ల శ్రీరాములు, అల్లంకి వీరభద్రస్వామి తదితరులు పాల్గొన్నారు.
360 అండి, 360.
ప్లేకార్డులు పట్టుకోండి, ప్లేకార్డులు పట్టుకోండి.
ఐక్యత! గోదావరి ఎలక్ట్రికల్ వర్కర్ ట్రేడ్ యూనియన్ ఐక్యత! గోదావరి ఎలక్ట్రికల్ వర్కర్ ట్రేడ్ యూనియన్ ఐక్యత!
పట్టుకోండి, పట్టుకోండి, మీరు నలుగురు పట్టుకోండి.
అంటే బ్రోచర్స్ కూడా అందరికి ఇస్తే.
ఏమండి, అక్కడ ఉన్న వాళ్ళు పట్టుకోండి.
ఒక్కసారి చూడండి, పెట్టేసి.
నవీన్ గారు.
ఇది భోజనం ఫీల్ అవుతాడు.
గోదావరి ఎలక్ట్రికల్ వర్కర్ ట్రేడ్ యూనియన్ ఐక్యత! గోదావరి ఎలక్ట్రికల్ వర్కర్ ట్రేడ్ యూనియన్ ఐక్యత! గోదావరి ఎలక్ట్రికల్ వర్కర్ ట్రేడ్ యూనియన్ ఐక్యత!
ఓకే, thank you sir. అలాగే సోదరులకు, మా ఇంజనీర్స్కు, మా తాపీ మేస్త్రులకు, మా కాంట్రాక్ట్ బిల్డర్స్కు, కాంట్రాక్టర్స్కు, షాపుల యాజమాన్యానికి, అలాగే మా తోటి ఎలక్ట్రికల్ సోదరులకు, ఇతర సంఘాలకు అందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు అడ్వాన్స్. మిత్రులారా, మరి ఎన్నో ఏళ్ల నుంచి ఎలక్ట్రీషియన్ అంటే చీకటి బతుకులో ఉన్న పరిస్థితి తయారైనది. ఒక పక్క రేట్లు లేక అనేక ఇబ్బందులు పడుతున్నాం. ఎందువల్లంటే ఈ రోజున కూలీవాడు కూడా ఎలక్ట్రీషియన్ పని ఒప్పుకొని ఎలక్ట్రీషియన్కి ఇచ్చే పరిస్థితి తయారైంది. ఒక తాపీ మేస్త్రి కూడా ఎలక్ట్రీషియన్ పని ఒప్పుకొని మరి అంతా అయినా చేసే పరిస్థితి తయారైంది.
ఏయ్ బాబు
ఇవన్నిటికి కూడా చరమగీతం పాడటానికి మరి ఎలక్ట్రీషియన్కి ఒక రేట్ అనే విధానం లేదు. ఈ రోజుకి కూడా మాకు వినియోగదారుల నుంచి అనేకమైన ఫోన్లు వస్తూ ఉన్నాయి, అనేకమైన కంప్లైంట్లు వస్తున్నాయి. ఒక ఎలక్ట్రీషియన్ కావచ్చు, వినియోగదారుడు కావచ్చు, ఇద్దరిని శ్రేయస్సు కొరకు మేము ఒక రేటు విధానాన్ని తీసుకొచ్చి ఈ యొక్క ప్రతి ఒక్కరికి కూడా రేపు జనవరి 4వ తారీఖు 1వ నెల 2025 నుండి నూతన రేట్లు అమలు చేయాలని కమిటీ తీర్మానం మరియు సభ్యుల యొక్క తీర్మానం కూడా తీసుకోవడం జరిగింది. దాని దరిమిలా ఏదైతే మేము 5 నెలల కిందట ఈ యొక్క ఎలక్ట్రికల్ సోదరులందరినీ కూడా కంట్రోల్ చేయుటకు గాను మేము ప్రతి నెల స్క్వేర్ పెడుతున్నామని మేము తెలియజేశాం. ఆ స్క్వాడ్ విధానంలో భాగంగా ఏదైతే ఎలక్ట్రికల్ సోదరులు మరి ముందుగా చేసిన ఎడల 3వ తారీఖున మేము పర్మిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. 4వ తారీఖున ఎవరు పని చేయరాదు అని గత 2 నెలల కింద నుంచి కూడా మీడియా మిత్రులు కానీ అలాగే ప్రతి ఒక్క కాంట్రాక్టర్ కానీ ప్రతి ఒక్కరికి మేము తెలియపరచడం జరిగింది. ఒక ఫేస్బుక్ కావచ్చు, వాట్సాప్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, అన్ని రకాలుగా మేము ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవనీయులైనటువంటి మాన్యశ్రీ శ్రీ యువ నాయకులు, యువ వ్యాపారవేత్త, చిన్న వయసులోనే పెద్ద మనసుతోటి ఆయన ఎలక్ట్రికల్ సోదరులందరినీ కూడా గుండెల్లో పెట్టుకున్న మహోన్నత వ్యక్తి శ్రీ మన్యం నవీన్ గారు ఈ రోజు గోదావరి ఎలక్ట్రికల్ యూనియన్ కి రావడం శుభ సూచకమని వారికి ఒక్కసారి అందరూ అభినందనలు తెలియజేసిన కోరుచున్నాం. అలాగే ఏదైతే రేటు విధానం మేము అమలు చేశామో ఆ బ్రోచర్ని కూడా శ్రీ మన్యం నవీన్ గారి చేతుల మీదుగా మేము అమలు చేయాలని ఒక సిద్ధాంతాన్ని పెట్టుకొని వారు ఎన్ని పనులున్నా సరే ఒక ఎలక్ట్రీషియన్ మీద అభిమానంతో మా వద్దకు వచ్చిన.
ఇవాళ విచ్చేసిన మీడియా మిత్రులందరికీ అలాగే మా ఎలక్ట్రీషియన్ సోదరులందరికీ నమస్కారము. ఒక మంచి పరిణామం తీసుకొచ్చారు. చాలా వరకు చాలా బిల్డింగ్లో కానీ చాలా చోట్ల కానీ ఒక వీళ్ళకి ఎంత ఇవ్వాలి, ఒక్కొక్క ఎలా తీసుకుంటారు, వీళ్ళు ఎంత తీసుకుంటారు అనే దాని మీద చాలామందికి బిల్డింగ్ల వాళ్ళకి చాలామంది ఫస్ట్గా క్లారిటీ ఉండదు. సో కొంతమంది ఎలక్ట్రీషియన్లు వాళ్ళు అనుకున్న విధంగా చక్కగా నీట్గా పని పూర్తి చేసి ఆ బిల్డింగ్ ఓనర్ దగ్గర శుభ్రంగా వాళ్ళు సంతృప్తిపరిచి అమౌంట్ తీసుకుంటారు. కొంతమంది ఎక్కడో ఉంటారు, కొంతమంది వాళ్ళు కొంత మిస్యూజ్ చేయడం వల్ల కొంతమంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. సో ఎన్నిటికీ కూడా మంచిగా అవగాహన కల్పిస్తూ ప్రతిదానికి ఎంత తీసుకోవాలి, ఎలా చేయాలనే దాన్ని మంచిగా ఒక పాంప్లెట్ రూపంలో తీసుకురావడం అనేది చాలా మంచి పరిణామం. అట్లాగే దీన్ని మస్ట్ అండ్ should implement చేస్తూ అందరికీ అవగాహన కల్పించాలని కోరుకుంటున్నాను. అలాగే ఇందులో ఒక పాయింట్ రాశారు, చాలా మంచి పాయింట్ అది. సో ఈ మధ్యకాలంలో చాలా చోట్ల మేము వింటున్నాము, ఒక ఇద్దరు ముగ్గురు ఎలక్ట్రీషియన్లు కూడా ఈ సెల్ ఫోన్ మాట్లాడుతూ పని చేస్తూ ఇబ్బందులు పడి యాక్సిడెంట్ అయిన ఒక ఫైర్ అయిన కారణాలు కూడా చాలా చూసాము. దీన్ని మటుకు వాడకుండా ఉండటానికి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్లా తీసుకురావాలని కోరుకుంటూ వాళ్ళ ఆరోగ్యానికి అంత మంచి జరగాలని కోరుకుంటున్నాను. అండ్ దీన్ని తప్పకుండా రేపు ఇంప్లిమెంట్ చేయాలి. మా షాపుల్లో కూడా దీన్ని తప్పకుండా అది అక్కడ అందరికీ బిల్డింగ్ వచ్చిన వాళ్ళు కూడా ఇస్తామని చెప్తున్నాను. Thank you, thank you very much.